హాయ్ అండి, welcome back to Teju's kitchen. ఈరోజు సింపుల్గా ఈజీగా తయారు చేసుకునే jeera rice ఎలా చేసుకోవాలో చూద్దామండి. చికెన్ కర్రీలోకైనా మటన్లోకైనా ఏదైనా కుర్మాలోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది సర్వ్ చేసుకుంటే. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయ్యే లోపే మసాలా దినుసులు వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత వేస్తే మాడిపోతాయండి. One and half tablespoon జీలకర్ర, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకొని వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు కొంచెం మిక్సీ పట్టుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. One and half one tablespoon వేసుకుంటున్నాను నేను. కావాలంటే ఇంకొంచెమైనా యాడ్ చేసుకోవచ్చు. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ముందుగానే రెండు గ్లాసుల బియ్యాన్ని నానపెట్టి పక్కన పెట్టుకున్నాను. బాస్మతి రైస్ అయినా బాగుంటుంది, లేదు లేవంటే నార్మల్ రైస్ అయినా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది నార్మల్ రైస్తో చేసుకున్నా కానీ. నానబెట్టుకునే బియ్యాన్ని ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం బియ్యం విరగకుండా మిక్స్ చేసుకోవాలండి. రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి ఈ టైంలో. ఇంకా నేను one and half tablespoon salt వేసుకుంటున్నాను. మూత పెట్టుకొని ఐదు నిమిషాలు బాగా మరిగించుకోవాలి, వాటర్ మరిగేంత వరకు. కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని పది నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. కరెక్ట్గా కుక్ అవుతుంది రైస్. చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా కుక్ అయింది. నెయ్యి వేసుకొని చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతే అండి, చాలా సింపుల్ jeera rice రెడీ.